పరిశుద్ధ లేఖన వాక్యంలో నుండి నాలుగో స్వస్థతను చూద్దాం. మార్కు సువార్త మూడో అధ్యాయము ఒకటో వాక్యాన్ని చూద్దాం.
సమాజ మందిరములో ఆయన మరలా ప్రవేశింపగా
సమాజ మందిరములో మరలా ప్రవేశింపగా
అక్కడ ఊస చేయగలవాడు ఒకడుండెను.
ఊచ చేయగలవాడు ఒకడు ఉండారు.
అచ్చటి వారు ఆయన మీద నేరము మోపవలెనని ఉండి
ఆ నేరము మోపవలెనని
విశ్రాంతి దినమున వానిని స్వస్థపరచునేమో అని ఆయనను కనిపెట్టుచుండిరి.
అది ఆయనను కనిపెట్టుచూ ఉండెను.
ఆయన నీవు లేచి మధ్యన నిలువమని
ఆయన నీవు లేచి మధ్యన నిలువమని
ఊస చేయగలవానితో చెప్పి
యోచ చేయగలవాడితో చెప్పి వాడిని చూచి
వారిని చూచి విశ్రాంతి దినమున మేలు చేయడం ధర్మమా, కీడు చేయడం ధర్మమా, ప్రాణరక్షణ ధర్మమా, ప్రాణహత్య ధర్మమా అని అడిగాను.
ఆ కీడు చేయటము ధర్మమా, ఆ ప్రాణహత్య ధర్మమా అడిగాను.
అందుకు వారు ఊరకుండేరి.
వారు ఊరికనే ఉండి
ఆయన వారి హృదయ కాఠిన్యమునకు దుఃఖపడి కోపముతో వారిని కలియ చూచి నీ చేయి చాపుమని
ఆ ఆ చూచి నీ చెయ్య చాపమని ఆ మనుషుని చెప్పాను.
ఆ మనుషునితో చెప్పెను. వాడు తన చేయి చాపగా అది బాగుపడెను.
ఆ వాది బాగుపడెను. హల్లెలూయా. చూసారండి, యేసు ప్రభు వారి కనిపెడుతున్నారు. ఎవరు కనిపెడుతున్నారు యేసు ప్రభుని? పరిచయులు, శాస్త్రులు, సద్దూకయ్యులు, శాస్త్రులు, ధర్మశాస్త్రోపదేశకులు అందరూ చూస్తున్నారంట. ఎందుకని? విశ్రాంతి రోజున అనేకమైన కార్యాలు చేసుకొస్తున్నాడు, ఈయన ఏం చేస్తాడు అని కనిపెడుతూ చూస్తున్నారంట. యేసు ప్రభు వారు చెప్పాడు, నువ్వు ధర్మం చేయటం మంచిదా, కీడు చేయటం మంచిదా, ప్రాణం తీయటం మంచిదా, ప్రాణం పోయటం మంచిదా, ఏం చేయటం మంచిదా అని అడిగినప్పుడు వాళ్ళు ఒక సమాధానం చెప్పలేదంటే యేసు ప్రభుకి ఏం కలిగిందో తెలుసా? దుఃఖం కలిగిందట. ఫస్ట్ ఏం కలిగింది? దుఃఖం. ఎందుకు కలిగిందో తెలుసా? ఇంత మంచి కార్యాలు చేస్తుంటే, మహత్కార్యాలు చేస్తుంటే, దివ్యమైన స్వస్థతలు చేస్తుంటే వీళ్ళు ఎందుకని అలా తేరు చూస్తున్నారు, ఎందుకని ఆటంకపరచడానికి చూస్తున్నారని చాలా దుఃఖపడి ఆ దుఃఖములో కోపం వచ్చిందంట. సరే, దుఃఖములో కోపం మనకు కూడా వస్తుంది. కోపం కోపము వలన పనులు జరగవు. జరుగుతాయా? కోపం వల్ల పనులు జరుగుతాయా? ఒక్కొక్క కోపం వచ్చింది ఒక్కొక్క మాటకి. అందుకన్నాడు, ఆగ్రహము కోపమును విడిచిపెట్టుము. గర్వము, గర్వము నీ కోపం ఏం చేస్తే నీకు నాశనమే తెచ్చింది. ఏం చేస్తుంది? నాశనం. అంటే యేసు ప్రభు వారి కోపపడిన కోపం దేనికంటే దుఃఖములో కోపం. దుఃఖములో కోపం ఎలా ఉంటుంది? చేయని దానికి నింద పడినప్పుడు కోపం వచ్చింది, అప్పుడు దుఃఖం వచ్చింది, కోపం వచ్చింది. ఆ నేను చేయలేదు కాబట్టి చేయలేదని ప్రూఫ్ చేసుకుంటా, నేను చేయగలిగిన వాడిని నేను ప్రూఫ్ చేసుకుంటా. ఆ దుఃఖములో కోపం ఏమైతే తెచ్చే మన పట్టుదలను వచ్చింది, కార్యసాధన చేస్తాం, యేసు ప్రభుని మహిమపరుస్తాం. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఆ మహిమపరచడానికే అక్కడ గొప్ప దివ్యమైన స్వస్థతను ఆ ఓచ చేయగల వాడిని స్వస్థపరచ ఉద్దేశం యేసు ప్రభుకి. ఆ విశ్రాంతి దినమున మేలు చేయటానికంటే శాస్త్రులకి ఇష్టపడదు, పరిసయ్యులకి ఇష్టపడదు. ఎందుకనంటే వారికి ఎందుకని ఇష్టపడదంటే గుడ్డివారి గుడ్డివారిగానే ఉండాలి, మూగవారు మూగవారిగానే ఉండాలి. మనకి ఎంత మాత్రం ఇష్టం ఉండదు. ముందు వెళ్తూ ఉంటే మనకు అర్థమవుతూ ఉంటుంది.